జీవితంలో అలా శత్రు మీద మనకు విజయం కావాలంటే మొదట నేను, మీరు, మనమందరూ చేయవలసింది ఏం చేయాలి? ప్రార్థన చేసేవారమై ఉండాలి. Praise Lord. Pray in the midst of trouble అని దేవుని యొక్క వచనం అంటున్నారు. అలా కష్ట మధ్యలో, సమస్యల మధ్యలో మనం ఏం చేయాలి? ప్రార్థన చేసేవారమై ఉండాలి. Praise Lord. ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. Praise Lord. Brother బిడ్డలారా, ఇక్కడ గమనిస్తే హల్లెలూయా, యూదా వారు హల్లెలూయా వారు హల్లెలూయా హల్లెలూయా బ్రదర్ బిడ్డలారా, యెరోబాము యూదా వారికి ముందుగా ముందును వెనుకను వాళ్ళు ఏం చేశారంట? శూరులను, వాళ్ళు యోధులను నిలబెట్టారు. Praise Lord. వాళ్ళు వారు ఎట్టు చేయ ఏం చేయలేని పరిస్థితిలో, ఎట్టు పోవాలో అర్థం కాని పరిస్థితిలో, యుద్ధం చేయలేని పరిస్థితిలో బ్రదర్ బిడ్డలారా, హల్లెలూయా, యూదా ప్రజలు ఉండగా దేవుని యొక్క వచనం అంటున్నారు, ఆ కష్ట మధ్యలో, ఆ సమస్యల మధ్యలో వాళ్ళు ఏం చేశారంట? యెహోవాకు ప్రార్థన చేసిరి. Praise Lord. హల్లెలూయా. నీ జీవితంలో, నా జీవితంలో విజయం సాధించాలంటే శత్రుని ముందట ఉండగా, శత్రుని ముందట హల్లెలూయా వెనుక ఉండగా, అది జీవితంలో ఎట్టు హల్లెలూయా చేయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో, ఎట్టు పోవాలో అర్థం కాని పరిస్థితిలో, నువ్వు కన్ఫ్యూషన్ లో ఉండగా నీవు నన్ను చేయవలసిన ప్రాముఖ్యమైన విషయం నువ్వేం చేయాలి? మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థించడం మొదలు పెట్టాలి. Praise Lord. హల్లెలూయా. ప్రార్థన మన జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు దేవుని బిడ్డలారా. ప్రార్థన మన జీవితంలో గొప్ప విజయాన్ని తీసుకువస్తారు. హల్లెలూయా. ఈ లోకములో ఉన్నవారు నీకు సహాయం చేయకపోయినా దేవుని సన్నిధిలో కష్టకరమైన పరిస్థితుల్లో, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నీవు నేను దేవుని సన్నిధిలో హల్లెలూయా మోకరించి ప్రార్థించడం మొదలు పెడితే, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించగా దేవుడు తన దూతలను పంపించి మన జీవితంలో అద్భుతాలు చేస్తారు, మనకు విజయాన్ని అనుగ్రహిస్తారు.